కేవలం సెకండ్లలో స్నానానికి వేడి నీళ్లు, instant portable geyser, shock proof మరియు రస్ట్ ప్రూఫ్, 2 సంవత్సరాల గ్యారంటీ. ఆఫర్ ధర 1890.
శ్రీనివాస్ గారి గురించి చాలా విషయాలు తెలుసుకున్నాం కదా. అసలు పిల్లల పేరెంట్స్ హావభావాలు ఏంటో వారి మాటల్లోనే విందాం రండి. నమస్తే అండి, మీ పేరు?
సంపూర్ణ.
శ్రీనివాస్ గారు ఇక్కడ చాలా రోజుల నుంచి స్కూల్ నడిపిస్తూ పిల్లల్ని కేర్ గా తీసుకుంటున్నారు కదా, మీకు ఎట్లా అనిపిస్తుంది యాజ్ ఎ పేరెంట్?
చాలా బాగా అనిపిస్తుంది. సారు ఇక్కడికి రావడం వల్ల, ఇంతకు ముందు పొనకల్ స్కూల్లో చెప్పేవారు, అక్కడ నుండి ఇక్కడికి ట్రాన్స్ఫర్ అయ్యారు. అయిన తర్వాత మా పిల్లలను కూడా ఇక్కడికి ఎంత రిస్క్ అయినా కూడా ఇక్కడికే పంపించడం జరుగుతుంది. సార్
ఇప్పుడు అంటే ఎట్లాంటి కేర్ తీసుకుంటుండే, పిల్లలు అంటే ఎంత ఇష్టం ఉంటుండే, ఎట్లా చూసుకుంటుండే?
పిల్లలంటే చాలా బాగా చూసుకునేవాడు, బాగా కేర్ తీసుకునేవాడు. ఏదైనా కూడా పిల్లలకు కావాల్సినవి అన్ని సార్ చూసుకునేవాడు. అందుకని సార్
ఇప్పుడు వెళ్ళడానికి మీకు నచ్చట్లేదు అసలు?
అసలు వెళ్ళడానికి ఇష్టం లేదు మేడం, ఇష్టం లేదు. అందుకే సార్ ఎక్కడ ఉంటే మేము అక్కడ ఉండాలని తీసుకొచ్చాం.
ఇప్పుడు ఎంత మంది స్ట్రెంత్ ఉండే సార్ వచ్చిన కొత్తలో, ఇప్పుడు ఎంత మంది అయ్యారు? పెరిగిందా స్టూడెంట్స్ అయితే?
పెరిగింది, చాలా బాగా పెరిగింది. అప్పటికంటే ఇంకా ఎక్కువ పెరిగారు ఇక్కడికి కిష్టపూర్లో.
ఎంత ఏ టైం నుంచి మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు పర్ఫెక్ట్ టైం గిట్ట అన్ని మెయింటైన్ చేస్తుండేనా సార్?
చాలా బాగా మెయింటైన్ చేస్తుండే. చాలా
సబ్జెక్ట్ కాకుండా పేరెంట్స్కి అట్లా ఏమన్నా రెస్పెక్ట్ ఇవ్వమని అట్లాంటి ఏమైనా మంచి విషయాలు ఏమైనా షేర్ చేస్తుండేనా పిల్లలతోటి?
మీటింగ్ పెడుతుండే సార్, పేరెంట్స్ మీటింగ్స్ పెడుతుండే. అప్పుడు కావాల్సినవి అన్ని ఏమన్నా అవసరాలు ఉంటే గిట్ట చెప్పండి అని చెప్తుంటే.
ఓకే, పిల్లలు ఇప్పుడు సార్ కోసమే పిల్లల్ని ఎక్కడికైనా షిఫ్ట్ చేయడానికి మీరు సిద్ధంగా అయిపోయారు.
సిద్ధంగా ఉన్నాం మేడం. అందుకని ఇక్కడికి కిష్టపూరు ట్రాన్స్ఫర్ అయ్యారు. అందుకని మా పిల్లల్ని ఎంత రిస్క్ అయినా కూడా ఇక్కడ.
Great great. అమ్మ మీ పేరు?
రజిత.
ఓకే, మీ పిల్లలు ఎన్ని సంవత్సరాల నుంచి చదివిస్తున్నారు సార్ దగ్గర?
మా పాప ఫస్ట్ క్లాస్ ఇప్పుడు, 1 ఇయర్ నుంచి చదివిస్తున్నా. ఇంతకుముందు పొనకల్లో సార్ చెప్పేవారు, అక్కడ స్టడీ బాగుండే, సారు బాగా కేర్ తీసుకుంటుండే, పిల్లలని బాగా చెప్పేవారు. మా పాప కూడా కొంచెం బాగా చదువు మీద ఇంట్రెస్ట్ చూపించుతుంది. సార్కి ఇక్కడికి బదిలీ కావడం వల్ల అక్కపల్లిగూడెం ఈ స్కూల్ కు రావడం వల్ల మా పాపను కూడా ఇక్కడ జాయిన్ చేసినాం.
మీకు అనిపించలేదా ఇంత ఇంత ఎందుకు జర్నీ చేయాలి ఒక సార్ గురించి, పిల్లల్ని ఎందుకు తిప్పాలి అని అనిపించలేదు ఎప్పుడు?
మళ్ళీ స్టడీ బాగుంది, స్టడీ బాగుంది సార్ది, బాగా కేర్ తీసుకుంటారు పాప పిల్లల గురించి. ఏదైనా వాళ్ళకి ఏమైనా కావాలన్నా ఏదైనా అవసరం అయినా కానీ పిల్లల్ని బాగా కేర్ తీసుకుంటారు. చదువు గురించి, వాళ్ళ భవిష్యత్తు గురించి, వాళ్ళ గురించి ఆలోచించుతాడు బాగా.
ఏమైనా పిల్లలు ఏమైనా ఇబ్బంది పెడితే మళ్ళీ మీకు ఏమైనా చెప్పేవాళ్ళ, కంప్లైంట్ చేసేవాళ్ళ, తనే చూసుకునేవాళ్ళ?
సాలరీ చూసుకుని వాళ్ళ అంటే వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది కలగకుండా స్టార్టింగే చూసుకుంటుండే. వాళ్ళ నుంచి ఎలాంటి మాకు ఇది రాకపోవు, కంప్లైంట్స్ ఏం రాకపోవు.
ఏం కంప్లైంట్స్ ఏం రాకపోతుండే? పిల్లలు ఏమైనా చెప్పేదా సార్ ఇట్లా బెదిరిస్తున్నారు అట్లాంటి ఏమన్నా complaints?
ఆహా, ఏం చెప్పు, వాళ్ళని ఏమి అనకపోవు. సారు ప్రేమగా చూసుకుంటారు. ఏదైనా కానీ వాళ్ళకి ఏదైనా అవసరం అయినా కానీ ఏదైనా కానీ బాగా చూసుకుంటారు సార్.
Thank you. Continue. మీ పేరు?
Sirisha.
Okay, మీ పిల్లలు ఏం చదువుతున్నారు?
Hanisri, 4th class.
అక్కడి నుంచి ఇక్కడికి ఎందుకు షిఫ్ట్ చేసి ఇక్కడ సార్ కోసమే, కేవలం సార్ కోసమే షిఫ్ట్ చేసిండ్రా? అంటే వేరే స్కూల్స్ అందుబాటులో ఉన్నా కూడా?
సారు స్టడీ చాలా బాగా చెప్తుండు. హనీశ్రీ 4 ఇయర్స్ నుండి ఇక్కడనే చదువుకుంటుంది. 4 ఇయర్స్ లో చాలా మార్క్స్ వచ్చినాయి. ప్రైవేట్ స్కూళ్ళ కంటే గవర్నమెంట్ స్కూల్ లానే శ్రీనివాస్ సారు ఇంగ్లీష్ మీడియం చాలా బాగా చెప్తుండు. మంచిగానే చదువుకుంటున్నారు.
పిల్లలు అంటే మీకు ఇంట్లో వచ్చిన తర్వాత కూడా ఏమన్నా అల్లరి చేయడమో, లేకపోతే కొంతమంది పిల్లలు సార్కి భయపడి ఉండకపోయినా మళ్ళీ ఇంటికి వచ్చినాక కొంచెం రెగ్యులర్గా ఉంటారు. సార్ అట్లాంటి వాటిలో ఏమైనా ఇంట్రెస్ట్ చూపించేదా పిల్లల్ని చేంజ్ చేయడానికి?
చాలా అంటే స్టడీ వల్ల చేంజ్ చెప్పేవాడు. పిల్లలకి అన్ని స్కూల్లోనే చెప్తాడు. ఇంటికి వచ్చినాక సార్ ఇది రాయమన్నాడు మమ్మీ, అది రాయమన్నాడు మమ్మీ, చాలా బాగా చెప్తాడు సారు అనేసి పిల్లలు కూడా సారు మాట చాలా బాగా విని పిల్లలు కూడా హోంవర్క్ చేస్తారు. ఇంటికి వచ్చినాక సారు అంటే చాలా భయం ఉంది పిల్లలకి. మంచిగానే స్టడీ చదువుకుంటున్నారు.
ఏమన్నా కొట్టడం అట్లా కంప్లైంట్స్ చేయడమో తిట్టడమో మీ వరకు తీసుకురావడం ఏమైనా జరిగిందా?
అవి సారు ఇంత వారి దాకా తీసుకురాలే, తీసుకురాడు కూడా. అందుకోసం ఆ నమ్మకం కోసమే సారు మంచిగా బుర్రకిచ్చుకుంటా మంచిగా చెప్తాడు సారు. అందరిలాగా అనిపించలే మాకు, పిల్లలు బాగానే స్టడీ చెప్తాడు.
సరే, ఇప్పుడున్న పరిస్థితుల్లో చాలా మంది పేరెంట్స్ దగ్గర చూసుకోవడానికి కష్టపడుతున్నారు కదా, మామూలుగా దగ్గర ఉన్న పిల్లలు పంపించడానికి. మీరు ఇంత దూరంగా వచ్చి ఈ ట్రాన్స్పోర్ట్ అదంతా ఏమి ఇబ్బంది అనిపించట్లేదా?
మాకు ఏమి ఇబ్బంది అనిపించలే. మాకు ఏమి ఇబ్బంది వచ్చినా మేము పడతాం, కానీ పిల్లల స్టడీ బాగుండాలని సారు ఎక్కడుంటే అక్కడికి పంపిద్దామని నిర్ణయించుకున్నాం.
Thank you. నమస్తే అండి, మీ పేరు?
నమస్తే. లావణ్య, First class Navaneeth.
మీ పిల్లలు ఏం చదువుతున్నారు? ఎట్లా అనిపిస్తుంది అంటే స్కూల్ చేంజ్ చేస్తున్నారు, ఒకసారి వాళ్ళ సార్ కోసమే ఒక స్కూల్ చేంజ్ చేశారు, ఎట్లా అనిపిస్తుంది మీకు?
మాకు చాలా ఆనందంగా ఉంది. మాకు అక్కడ ఫస్ట్ కొనకల్కి పంపించినాం, 1 ఇయర్ అవుతుంది. మళ్ళీ సార్కి ఇక్కడ ట్రాన్స్ఫర్ అయినాక కూడా సార్ మీద నమ్మకంతో మేము మా పిల్లల్ని మళ్ళీ ఇటు పంపిస్తున్నాము.
ఇంట్లో ఎవరు ఆబ్జెక్ట్ చేయలేదా ఇంత దూరం పిల్లలు ఎందుకు అని?
లేదు, మాకు సార్ మీద నమ్మకం ఉంది, పిల్లలకు మంచి భవిష్యత్తు ఇస్తాడని సార్ మీద నమ్మకంతో మేము సార్ ఎక్కడికి పోయినా కానీ మేము పంపిస్తా అన్నట్టు మేము అందుకే పంపించినాం.
మీ పిల్లలలో ఏమన్నా డిఫరెన్స్ చూసిండ్రా అప్పటికి ఇప్పటికి స్కూల్లో సార్ కంటే ముందు తర్వాత?
ఇంగ్లీష్ బాగా మాట్లాడుతుండ్రు. ఇప్పుడు గవర్నమెంట్ స్కూల్ అయినా కానీ ప్రైవేట్ స్కూల్ లెక్కనే మంచిగా బాగా చెప్తుండ్రు, మంచిగా సిస్టమేటిక్ గా ఉంటుండ్రు, మంచిగా ఉంటుంది.
ఎప్పుడైనా స్కూల్కి వెళ్ళనని మారం చేయడమో లేకుంటే సార్స్ భయపెడుతున్నారు అట్లాంటి ఏం కంప్లైంట్స్ లేవు కదా?
లేదు లేదు, పిల్లలు మేము ఇంట్లో పేరెంట్స్ ఎట్లా చూసుకుంటున్నామో ఇక్కడ కూడా సార్లు అట్లనే చూసుకుంటున్నారు. చాలా సంతోషంగా ఉంది.
Thank you. చూసారు కదా, ఒక గురువు కోసమే పాఠశాలను ఏకంగా మార్చేసినటువంటి తల్లిదండ్రులు ఉన్నారు. అంటే ఆయన ఎంత కేర్ చూసుకుంటే ఈ రోజు పిల్లలు ఎంత కష్టపడ్డా పర్లేదు, మేము ఎంత ట్రాన్స్పోర్ట్ విషయంలో కష్టపడ్డా పర్లేదు, శ్రీనివాస్ గారు ఎక్కడుంటే మా పిల్లలు అక్కడ ఉండాలి అని పేరెంట్స్ అంటున్నారు. Hi Nani, what is your name?
Hi, my name is Srinandan.
Okay, where are you from?
I am from Chintaguda.
Okay, how is your experience with Srinivas garu?
Our sir is very, he will teach nicely and he will give very, very, we will play games and the sir will tell goodly.
Okay, మీ స్కూల్ మీ స్కూల్లో మీ స్కూల్ అక్కడ ఉంది కదా, ఊర్లో స్కూల్ ఉంది కదా, why are you come here?
Srinivas sir ఎక్కడ ఉంటే అక్కడనే ఉంటాం.
Srinivas sir ఎక్కడ ఉంటే అక్కడే ఉంటారంట పిల్లలు. ఏ క్లాస్ నువ్వు?
Fifth class.
Fifth class. Srinivas sir 10th వరకు ఇక్కడుంటే నువ్వు అక్కడికి వెళ్ళిపోతావా? వెళ్ళిపోతావా సార్ కోసం? అంత ఇష్టమా సార్ అంటే నీకు? అవునా? ఓకే, ఇంకెవరికైనా చెప్పావా సార్ బాగా చెప్తారు ఇందులో జాయిన్ కండి అని?
మా పేరెంట్స్ మా ఊళ్ళో నాకు కొందరికి చెప్పాను.
చెప్పారా? ఇప్పుడు గవర్నమెంట్ స్కూల్ బాగుందా, ప్రైవేట్ స్కూల్ బాగుందా మరి నీకు?
గవర్నమెంట్ ప్రైవేట్ లాగానే ఉంది.
ఉందా? ప్రైవేట్ లాగానే ఉందా? బాగా చెప్తున్నారా? మీకు శ్రీనివాస్ సార్ ఇప్పుడు అక్కడ మీ ఊర్లో ఉన్నప్పుడు చదివావా అక్కడ స్కూల్లో?
చదవలేదు, ఇప్పుడే ఫస్ట్ టైం గవర్నమెంట్ లో వస్తున్నా.
వస్తున్నారు. Okay, super nice. మరి ఇప్పుడే ఇక్కడ టీచర్స్ అందరు ఎట్లా కేర్ చేస్తున్నారు? శ్రీనివాస్ సార్ ఎట్లా బాగా కేర్ చేస్తున్నారు? ప్రేమగా చూసుకుంటున్నారా?
అవును, టీచర్స్ ఏమో మంచిగా లెసన్ చెప్తున్నారు. శ్రీనివాస్ సార్ ఏమో ఎప్పుడైనా ఆడుకోవడానికి అట్లా టైం ఇస్తున్నారు.
టైం ఇస్తున్నారు. ఇక్కడ ఇప్పుడు శ్రీనివాస్ సార్ టైం ఇస్తున్నారు కాబట్టి ఆడుకుంటున్నారు. మంచి హోంవర్క్స్ చెప్పడం కానీ, పేరెంట్స్ ని ఏమైనా రెస్పెక్ట్ చేయడం కానీ అట్లాంటి ఏమైనా చెప్తారా శ్రీనివాస్ సార్?
చెప్తారు.
చెప్తారా?
ఎప్పుడు ప్రొద్దున్న ప్రేయర్లా మీ పేరెంట్స్ ని, తాతయ్య అట్లా ఓల్డ్ మెంబర్స్ ని గౌరవించాలి అట్లా చెప్తారు.
అట్లా చెప్తారా? ఓకే, సూపర్. మోరల్ వాల్యూస్ కూడా నేర్పిస్తున్నారు శ్రీనివాస్ గారు. ఎంత చూసారా, శ్రీనివాస్ సార్ ఎక్కడ ఉంటే నేను అక్కడే ఉంటాను అంటున్నాడు. Thank you, thank you Nani, thank you so much. మీ పేరు?
శ్రేష్ట.
శ్రేష్ట. ఏ క్లాస్ చదువుతున్నావు?
ఫిఫ్త్.
ఓకే, ఇప్పుడు ఏ ఊరు నుంచి వచ్చావు ఇక్కడికి?
డీజీపల్లి.
డీజేపల్లి. ఎంత అంత డిస్టెన్స్ ఉంటుందో? ఒక 5-6 కిలోమీటర్స్. ఇప్పుడు కామన్ గా ఈ స్కూల్ కి ఎందుకు వచ్చావు?
శ్రీనివాస్ సార్తో పాటు.
శ్రీనివాస్ సార్ తో పాటు వచ్చేసావు స్కూల్ కి?
అవును.
ఓకే, ఎందుకు శ్రీనివాస్ సార్ తో పాటు నువ్వు స్కూల్ కి వచ్చావు?
బాగా స్టడీస్ బాగా చెప్తుంది.
అక్కడ శ్రీనివాస్ సార్ లేకపోతే ఉండలేకపోయారా?
అవును.
అవునా? అంత ఇష్టమా సార్ అంటే?
అవును.
ఏం చెప్తారు సార్ అంటే? ఏమైనా ఏమేమి చెప్తారు? సబ్జెక్ట్ కాకుండా ఇంకేం చెప్తారు?
ప్లేయింగ్ మంచిగా ఆడిపిస్తుంది.
అన్ని.
అన్ని పేరెంట్స్ తోటి హోంవర్క్స్ అన్ని ప్రాపర్ గా చేయమంటారా? ప్రాపర్ టైం కి రమ్మంటారా? అవునా? మరి ఇక్కడికి ఇంత ట్రాన్స్పోర్ట్ కదా, దూరం కదా, మీరుండే ఊర్లో కూడా స్కూల్ ఉంది కదా, మరి ఇంత దూరం అని పేరెంట్స్ ఏమనలేదా? వాళ్ళకు కూడా ఇష్టమేనా? వాళ్ళకు కూడా ఇష్టమే. ఓకే, శ్రీనివాస్ సార్ ఎట్లా క్లాసెస్ ఎట్లా చెప్తారు? కోప్పడతారా ఏంటి?
కోపడడు, ఫ్రెండ్లీగా చెప్తాడు.
ఫ్రెండ్లీగా చెప్తారు. బాగా చూసుకుంటారా మరి స్టూడెంట్స్? బాగా చూసుకుంటారా? ఏదైనా ప్రాబ్లం వచ్చింది అంటే రెస్పాండ్ అవుతారా? అవుతారా? ఇక్కడ ఎట్లుంది స్కూల్ మరి?
చాలా బాగుంది.
బాగుందా? ఎందుకు బాగుంది?
శ్రీనివాస్ సార్ ఉన్నారు.
శ్రీనివాస్ సార్ ఉన్నారు కాబట్టి స్కూల్ బాగుందంట. Thank you Nani, thank you, thank you. చూసారు కదా, 5th class అమ్మాయి శ్రీనివాస్ సార్ ఇక్కడ ఉన్నారు కాబట్టి more than 7 kilometers 8 kilometers journey చేసి అమ్మాయి ఇక్కడ నుంచి వస్తుందంట. ఎందుకంటే శ్రీనివాస్ గారు ఇక్కడ ఉన్నారు కాబట్టి మేము ఇక్కడే చదువుకుంటున్నాం అని అంటే అంత అభిమానం చూపిస్తున్నారు పిల్లలు నిజంగా. ఇంకా కూడా కొంతమందిని అడిగి తెలుసుకుందాం అందరి ఒపీనియన్స్ ఎలా ఉన్నాయి. మీ డాడీ ఏం చేస్తారు?
పానీపూరి అమ్ముతాడు.
పానీపూరి అమ్ముతారు. నీకు మరి ఇక్కడ ఇంగ్లీష్ మీడియం బాగుందా?
Yes teacher.
బాగుందా? అంటే ఒకవేళ ఇప్పుడు చూడండి, పానీపూరి సేల్ చేస్తూ వాళ్ళ లైఫ్ స్టైల్ నడిపిస్తున్నారు కాబట్టి యూపీ నుంచి వచ్చారంట వీళ్ళు జన్నారంలో ఉండడానికి. సో ప్రైవేట్ స్కూల్స్ కి ధీటుగా గవర్నమెంట్ స్కూల్స్ కూడా ఇంగ్లీష్ నేర్పిస్తున్నారు శ్రీనివాస్ సార్ వల్ల ఇక్కడికి వచ్చారంట. నువ్వు శ్రీనివాస్ సార్ కోసమే స్కూల్ షిఫ్ట్ అయ్యావా?
Yes sir teacher.
అవునా? అవునా? మరి ఇక్కడ బాగుందా?
Yes teacher.
Sir బాగా చెప్తున్నారా?
చెప్తుర్రు.
చెప్తున్నా. అక్కడ బాగుందా, ఇక్కడ బాగుందా?
ఇక్కడ.
ఇక్కడ బాగుంది. ఓకే, మరి శ్రీనివాస్ సార్ వేరే స్కూల్కి వెళ్ళిపోతే మరి ఇలాగా
ఇక మంచిగా కనబడదు, మంచిగా లేదు.
మంచిగా ఉండదు అట్లా. ఇక్కడ ఉండాలి సార్. బాగా చెప్తారా మరి?
బాగా చెప్తారు టీచర్.
ఫ్రెండ్లీగా ఉంటారా?
Yes teacher.
అవునా? మీ పేరెంట్స్ కి ఏమైనా చెప్తారా, బాగా చదివిపియండి పాపని, మంచి హోంవర్క్ చేయించండి అట్లా చెప్తారా?
చెప్తారు.
చెప్తారా? మీకు ఇష్టమా శ్రీనివాస్ సార్ అంటే?
Yes teacher.
ఎంత ఇష్టం?
ఇక బాగా ఇష్టం టీచర్.
బాగా ఇష్టం. అందరిట్లలో శ్రీనివాస్ సార్ ఇష్టమా?
ఎస్.
ఫేవరెట్ టీచర్ ఇంకెవరైనా ఉన్నారా? శ్రీనివాస్ సారేనా?
ఉన్నారు teacher, maths teacher.
Maths teacher. చూసారు కదా, ఉత్తరప్రదేశ్ నుంచి వచ్చి ఇక్కడ చిన్న చిన్న బిజినెస్ చేస్తూ, అంటే మామూలుగా పానీపూరి అంటే వాళ్ళకి మినిమం ఫుడ్ ఉండదు. అలాంటి సిచ్యువేషన్స్ లో ఉన్న వాళ్ళు చదివించడానికి ప్రైవేట్ స్కూల్స్లలో అంత ఫీజు కట్టలేక అట్లాంటి వాళ్ళు ఇలాంటి చూస్ చేసుకున్నారు. ఆమె కూడా జన్నారం నుంచి ఇక్కడికి వస్తుంది, అంటే 5 to 6 kilometers journey చేసి because of Srinivas గారు ఇక్కడ చదువుతుందంట. సో పేరెంట్స్ కాదు, యాక్చువల్ గా వీళ్ళు చాలా పేరెంట్స్ ఎంత స్ట్రిక్ట్ గా మాట్లాడారా అనుకున్నా, పిల్లలు కూడా అంతకంటే ఎక్కువగా లేదు లేదు మేము ఎంత దూరమైనా వెళ్తాము సార్ లేకపోతే బాగా స్కూల్ అంటున్నారు. చాలా చిన్న చిన్న మాటలతోటి వాళ్ళ ఒపీనియన్స్ చెప్తున్నారు. చూసారు కదా, ఒక టీచర్ ఎంత దిక్సూచి ఒక కుటుంబానికి కానీ పిల్లలకి కానీ ఒక దిక్సూచిలా ఉంటున్నారంటే అది నిజంగా గొప్ప విషయము. అలాగే సుమన్ టీవీ ప్రేక్షకులకు చాలా వరకు విషయాలు అందించారు శ్రీనివాస్ గారు. మనం కూడా చాలా ఇన్ఫర్మేషన్ తీసుకున్నాము. ఇంకా కూడా ఇలాంటి స్టోరీస్ మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాం. Thank you, thank you so much.